వేలాది స్తుతి స్తోత్రములు. ప్రభు నామంలో మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? ఈ సమయంలో మనము ఆయన కృపచేత, ఆయన యొక్క భద్రత చేత మనల్ని కాచి కాపాడాడు కనుక ఆయనను మనను పూజిస్తూ ఈ సమయంలో ఆయన్ని మనం ఆరాధిస్తాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఎవరైతే ఇద్దరు ముగ్గురు కలిసి నా నామంలో ప్రార్థిస్తారో వారి మధ్యలో నేనుంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడు కనుక మనమందరము ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే మన యొక్క ప్రార్థనలకు ఖచ్చితంగా జవాబు ఇవ్వగలిగిన గొప్ప దేవుడు కనుక మనమందరము ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఉదయకాలం నుంచి తండ్రి ఈ క్షణము వరకు మాకు ప్రతి విషయంలో తోడై నడిపించినందుకు స్తోత్రాలు. దేవా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, దినదినము మమ్మల్ని పోషిస్తూ మాకు కావలసిన ప్రతి అవసరతను, ప్రతి ఈవిని మాకు అందిస్తూ తండ్రి ఎలాంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని పోషిస్తున్న మా పోషకుడా, నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి, వందనములు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, దినదినము తండ్రి మాకు తండ్రి కావలసిన ప్రతిదీ అందిస్తూ తండ్రి, ఒక తల్లి తండ్రి తన బిడ్డలకు ఏ విధంగా వారికి కావలసిన అవసరతలు తీరుస్తారో ముందుగానే ఎరిగి సిద్ధపరిచినట్లుగా తండ్రి, మా తల్లి తండ్రివై నీవు మాకు కావలసిన ప్రతిదీ అందిస్తూ తండ్రి మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తున్న మా గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ సమయంలో తండ్రి దేవా మీరు మాతో మాట్లాడండి యేసయ్యా. అరవై ఒకటవ కీర్తన ద్వారా మాతో మాట్లాడండి తండ్రి, మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు.
అరవై ఒకటవ కీర్తన చదువుకొనుచుండగా యేసయ్యా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగాంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగాను ఉంటివి. యుగ యుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. దేవా, నీవు నా మ్రొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగజేయుదువుగాక, అతని సంవత్సరములు తరతరములు గడచునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. అతని కాపాడుటకై కృపా సత్యములను నియమించుము. దినదినము నా మ్రొక్కుబడులను నేను చెల్లించునట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. ఆ దేవాది దేవుణ్ణి మనము మన యొక్క ప్రార్థనలు వినే గొప్ప దేవుడు, ఆయన మన ప్రార్థనకు చెవియొగ్గే గొప్ప దేవుడు కనుక మన ప్రార్థన విన్నపములు ఆయన ఖచ్చితంగా వింటాడు. మనకు కావలసిన సమాధానమును ఆయన అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడు. మన ప్రాణములు తల్లడిల్లినప్పుడు, మన ప్రాణములు శోధనతో అపవాది తీసుకొచ్చే ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి ఇరుకు నుంచి, ప్రతి అపాయం నుంచి మన ప్రాణము తల్లడిల్లుచుండగా మనము ఆయన పాదాల చెంత కూర్చుని మన యొక్క ప్రార్థన విన్నపములు, మన యొక్క సమస్యలు మనము ఈ లోకంలో ఎవరికి చెప్పుకున్నా అది ప్రయోజనం ఉండదు. వారు తాత్కాలికంగా ప్రయోజనం ఇస్తారేమో కానీ వారు శాశ్వతమైన పరిష్కారము చూపించరు. గనుక మనమందరము ఆ దేవాది దేవునికి మన యొక్క సమస్యలు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా సమాధానం ఇవ్వగలిగిన గొప్ప దేవుడు కనుక యేసయ్య తండ్రి, మా యొక్క ప్రాణము అనేక శోధనల చేత తండ్రి, శత్రువు తీసుకొచ్చే పన్నాగం చేత దేవా తల్లడిల్లుచున్నప్పుడు మాకు సహాయకుడవు నీవే తండ్రి, మాకు సమాధానము ఇచ్చే గొప్ప దేవుడవు నీవే యేసయ్య. ప్రతి సమస్య నుంచి విడిపించే మా గొప్ప తండ్రివి నీవే తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ రోజు తండ్రి దావీదు ఎన్నో శ్రమల గుండా ప్రయత్నించినప్పుడు ఆయన ఏ ఒక్కరిపైన ఆధారపడలేదు, ఏ ఒక్కరి మీద సహాయం చేస్తారని చూడలేదు, కేవలము నీ వైపే చూశాడు తండ్రి.
దేవా ఆయనకు ప్రభా ఆ శ్రమల నుంచి మీరు తప్పించి గొప్ప రాజుగా అభిషేకించారేసయ్య స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి మా యొక్క సమస్యలను నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాము తండ్రి. మాకు సమాధానమును అనుగ్రహించండి తండ్రి. సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి మమ్మల్ని విడిపించండి యేసయ్య.
నీకు భోజనం అయిపోయింది.
సమస్యల నుంచి మమ్మల్ని విడిపించండి తండ్రి. మాకు పరిష్కారమును అనుగ్రహించే గొప్ప దేవుడవు నీవే. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
ఆ,
మహోన్నతుడా, మా శత్రువుల ఎదుట తండ్రి మాకు బలమైన కోటగా నీవు మాత్రమే ఉంటావేసయ్యా తండ్రి.
సరే చెప్తున్నాను.
బలమైన కోట ఏ విధంగా కదల్చబడదో తండ్రి, ఆ విధంగా మా శత్రువులు మాపై పొంచి ఎన్నో పన్నాగాలు ప్రయత్నిస్తున్నప్పుడు తండ్రి, ఎన్నో ఉచ్చులు వేస్తున్నప్పుడు తండ్రి, ఎన్నో కుట్రలు కుతంత్రాలు అల్లుచు ఉన్నప్పుడు తండ్రి, నీ కోటను దుర్గముగా తండ్రి, బలమైన కోటగా మా చుట్టూ ఉండి ఏ అపాయము రాకుండా క్షేమముగా మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి.
ఆ, సరే. Thank you.
స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా నీకే స్తోత్రాలు తండ్రి. మా ఆశ్రయము నీవే, మా ఆధారము నీవే, మా దుర్గము నీవే, మా కొండ, మా కోట, మా అండ అన్నీ నీవే తండ్రి. దేవా నీ రెక్కల నీడలో మేము వచ్చినట్లయితే దేవా, ఒక సెల్ ఫోను తండ్రి ఆ టవర్ కింద ఉన్నప్పుడు అది ఏ విధంగా సిగ్నల్స్ని కలిగి ఉంటుందో, సంపూర్ణమైన సిగ్నల్స్ ప్రభా ఉంటుందో, ఆ విధంగా యేసయ్య మేము నీ సన్నిధికి నీ రెక్కల క్రింద మేము ఆశ్రయించినట్లయితే అలాంటి భద్రతను తండ్రి, అలాంటి సిగ్నల్స్ను అనగా తండ్రి మేము మాట్లాడిన వెంటనే మా సమస్యలు కానీ దేవా మీతో మాట్లాడాలని మేము కనెక్ట్ అయిన వెంటనే ప్రభా మాకు కనెక్ట్ అయి మా ప్రార్థనలపై ఆసీనుడవై ఉంటావు గనుక తండ్రి మేమందరము నీ రెక్కల చాటున తండ్రి నీ రెక్కల నీడలో భద్రముగా దాచబడుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా ఆశ్రయము నీవే తండ్రి. దేవా మేము ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ దాగుకొనినా తండ్రి మాకు క్షేమం ఉండదు తండ్రి. మా శత్రువులు ఏ చోటనైనా ఉంటారు, ఎక్కడైనా ఉంటారు, కానీ యేసయ్య దేవా మా ఆశ్రయము నీవే. నిన్ను ఆశ్రయించినట్లయితే తండ్రి ఎలాంటి శత్రు పన్నాగము మీదికి వచ్చినను వాని ఉచ్చుల నుంచి విడిపించి మాకు రక్షణను అనుగ్రహించేవాడవు తండ్రి. మా ఆశ్రయపురము నీవే దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి అవసరతలో ఉన్నారో మీకు తెలుసు. వారి యొక్క ప్రార్థన విన్నపములు తండ్రి మీకు తెలుసు గనుక యేసయ్య వారికి సమాధానమును దయచేయండి తండ్రి. వారి ప్రార్థనలపై ఆసీనుడవై ఉండండి తండ్రి. వారి హృదయ ఆలోచనలను మీరు ఎరిగిన దేవుడవు తండ్రి. వారి హృదయంలో తండ్రి నీ చిత్తానుసారమైన ఆలోచనలు కలిగి ఉన్నట్లయితే తండ్రి వాటిని సఫలపరచండి తండ్రి, వాటిని నెరవేర్చండి తండ్రి. దేవా, మీ ఆలోచనలు కలిగి ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని తండ్రి మీరు దీవించండి. వారికి కావలసిన సమాధానమును, నెమ్మదిని, రక్షణను సంపూర్ణంగా మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతో మంది తండ్రి అనారోగ్యంతో బాధపడుచున్నారు. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. లేని లేని వింత రోగాల చేత అనేక మంది తండ్రి ఈ తండ్రి వాతావరణం చేంజ్ అవుతుంది తండ్రి. రాను రాను ప్రభా వెదర్ అనేది కాలాల ప్రకారంగా కాకుండా కాలాలకు విరుద్ధంగా మారుతున్న సమయాలలో తండ్రి అనేకమైన రోగాలు కూడా ప్రబలిస్తుండగా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ముట్టండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు దేవా వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ రోజు యేసయ్య ఎంతో మంది విశ్వాసంతో నిన్ను చేరినప్పుడు తండ్రి ఎంతో మందిని మీరు స్వస్థపరిచారు తండ్రి. జ్వరం నుంచి విడిపించారు, కుష్ఠరోగులను విడిపించారు తండ్రి, ముట్టారు, స్వస్థపరిచారు, చచ్చిన వారిని లేపారు యేసయ్య. కృంటి వారిని, గ్రుడ్డి వారిని మీరు బాగు చేసిన గొప్ప దేవుడవు తండ్రి. ఈ రోజు తండ్రి ఆశతో మీ వైపు మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. యేసయ్య నీకే వందనాలు. ఐసీలో, హాస్పిటల్లో మంచాన దీర్ఘకాలిక రోగాలతో ఎంతో మంది బాధపడుచున్నారు యేసయ్య తండ్రి. ఎక్కడికి వెళ్ళినా ఆ రోగము తెలియక తండ్రి ఆ సమస్య అలానే ఉండి వారి శరీరాన్ని బలహీనపరుస్తూ తండ్రి అలా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ప్రతి ఒక్క మానసిక రోగం నుంచి విడిపించండి యేసయ్య. మానసిక రోగులు ప్రభా ఎంతోగానో ఉన్నారు యేసయ్య. వారి శరీరముతో పాటు వారి వారితో పాటు వారి చుట్టూ ఉన్న వారిని కూడా బాధిస్తుంటారు గనుక యేసయ్య మానసిక అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి, బాగు చేయండి యేసయ్య. స్తోత్రాలు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. రక్షణ లేక, మారు మనసు లేక కోకొల్లలుగా ప్రపంచంలో ఉంటున్నారు దేవా. మా భారతదేశంలో మా చుట్టే అనేక మంది ఉంటున్నారు యేసయ్య తండ్రి. వారికి నీ రక్షణ సువార్తను తెలియచేయుటకు నీ ఆత్మశక్తిని, నీ ఆత్మ ధైర్యమును మాకు అందించండి తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మహోన్నతుడా, నీ రక్షణ సువార్త లేని ప్రాంతాలకు తండ్రి మీ రక్షణ సువార్తను అందించండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు యేసయ్య. ఎంతో మంది తండ్రి అప్పులలో ప్రభా మునిగి ఎలా కట్టుకోవాలో అర్థం కాక తండ్రి వారు ఆలోచిస్తూ బాధపడుతూ కృంగిపోతున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయమును అందించండి తండ్రి. మీరు వారికి ఒక మార్గంను చూపించండి, వారికి ఒక దారులు తెరవండి యేసయ్య. వారు ఎలా కట్టుకోవాలో తండ్రి మిమ్మల్ని నమ్మిన వారు ఇతరులకు ఇచ్చేవారిగా ఉంటారు అని నీ వాక్యము సెలవిస్తుంది గనుక వారిని లేవనెత్తండి తండ్రి. వారి ఆలోచనలను సెట్ చేయండి తండ్రి. వారికి ఒక మార్గమును చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. భార్య భర్తల మధ్య గొడవలతో అనేక కుటుంబాలు ఉంటున్నాయి. చిన్న చిన్న గొడవలకే తండ్రి గొడవ పడుతూ దేవా బిడ్డల మధ్య సమాధానము లేక, కుటుంబాల మధ్య సమాధానం లేక తండ్రి ఎలా కుటుంబాన్ని కట్టుకోవాలో జ్ఞానము లేక చిన్న వాటికే తండ్రి కుటుంబాలతో గొడవలతో విడాకులతో అనేక కుటుంబాలు ప్రభా విడిపోయి ఉంటున్నాయి యేసయ్య. మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న చిన్న వాటికే తండ్రి ఇంట్లో పరిష్కారమయ్యే సమస్యలను కూడా పది మందిలో పెట్టి ప్రభ కుటుంబ పరువు తీసుకునేవారు అనేక మంది ఉన్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, మీరు సహాయము చేయండి తండ్రి. వారి రూలు మధ్య ప్రేమను అనుగ్రహించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి తండ్రి ఒకరంటే ఒకరు తండ్రి అర్థం చేసుకొని ప్రేమ కలిగి ఉండుటకు మీరు సహాయము చేయండి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సాతాను అపవాది శత్రువు తీసుకొచ్చే ప్రతి శోధన వల్ల తండ్రి కుటుంబాల మధ్య గొడవలు చెలరేగుతుండగా యేసయ్య మీరు సహాయము చేయండి తండ్రి. దేవా గొడవల నుంచి విడిపించండి, ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలము లేక ఎంతో మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు దేవా అబ్రహాము శారాలకు వంద సంవత్సరాలకు మీరు తండ్రి గర్భఫలమును అనుగ్రహించారు యేసయ్య. మీపై ఆశతో ఉన్న ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచగలిగిన ఏకైక దేవుడవు గనుక యేసయ్య మీరు సహాయము చేయండి. గర్భఫలము లేని ప్రతి ఒక్కరిని తను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి. చక్కటి బహుమానాలను వారికి దయచేసి వారి కుటుంబంలో తండ్రి సంతోషాన్ని నింపండి. గర్భఫలము లేనట్లయితే తండ్రి సమాజంలో తండ్రి ఒక వింతగా చూస్తారు దేవా, ఎంతో శోధిస్తారు, ఎంతో బాధ పెడతారు గనుక యేసయ్య మీరు సహాయం చేయండి. గర్భఫలం లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. ప్రతి యవ్వన బిడ్డను జ్ఞాపకం చేసుకోండి దేవా.
యవ్వనులు యేసయ్య రాబోయే కాలానికి తండ్రి నీ సువార్తను అందించే బిడ్డలు గనుక వారి శరీర ఆశలతో తండ్రి వారికి ఉన్న కోరికల చేత వారి జీవితాలను వ్యర్థము చేసుకొనకుండా నీ అందు భయభక్తులు కలిగి దేవా నీలో ఫలించే వారిగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. వారి తల్లిదండ్రులు చెప్పే మాటను వింటూ గ్రహించుకునే మంచి మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు. ఎంతో మంది తండ్రి వివాహము కాక ఎదురు చూస్తున్నారు యేసయ్య, మీరు సహాయం అందించండి తండ్రి. తల్లిదండ్రులు బిడ్డల వివాహం కోసం ఆలోచిస్తుండగా తండ్రి మీ నామంలో చక్కటి సంబంధాలను ఏర్పరచండి దేవా యేసయ్య. మీ నామానికి మహిమకరంగా ఉండే బిడ్డలను తండ్రి వారి జీవితాల్లో పార్ట్నర్గా ప్రభా మీరు ఏర్పరిచి మీ నామానికి ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా స్తోత్రాలు. దేవా నిరుద్యోగంతో ఎంతో మంది ఆశతో ఎదురు చూస్తున్నారు యేసయ్య తండ్రి. ఎంతో కాలం నుండి చదువుతున్నారు తండ్రి. వారి ఆర్థిక పరిస్థితులను కూడా లెక్క చేయకుండా దేవా మీరు జాబ్ అనుగ్రహిస్తారన్న ఆశతో బిడ్డలు ఎదురు చూస్తూ చదువుతుండగా తండ్రి మీ జ్ఞానమును అనుగ్రహించండి, మీ జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. వారు చదువుతుండగా తోడై ఉండండి. వారు ఏ జాబ్కి చదువుతున్నారో యేసయ్య ఆ జాబ్కు కావలసిన తగిన జ్ఞానమును మీరు అనుగ్రహించండి. ఏ సబ్జెక్టులు చదవాలో ఎలా చదవాలో వారికి నేర్పించండి తండ్రి. మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా తండ్రి, ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే వివాహము పుట్టినరోజు జరుపుకుంటున్నారో తండ్రి వారికి తోడై ఉండండి యేసయ్యా. వారికి తండ్రి నూతన సంవత్సరమును మీరు దయా కిరీటముగా అనుగ్రహించి ఉన్నారు. ఈ సంవత్సరంలో తండ్రి వారు చేస్తున్న పనుల్లో తోడై ఉండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. వారు ఏ విషయంలో ప్రణాళికలతో తండ్రి నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఉన్నారో వారి యొక్క ప్రణాళికలను సఫలపరచమని తండ్రి ఈ సంవత్సరం అంతయు వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. దేవా అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రజలందరికీ తండ్రి క్షేమకరమైన పరిపాలనను అందించుటకు మీరు తగిన జ్ఞానమును దయచేయండి తండ్రి. మీ నామంలో ప్రభా అనేక మందికి ఉపయోగపడే విధముగా వారు ఉండుటకు మీరు సహాయము చేయండి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ నైటు దేవా మేము పడుకొని చుండగా యేసయ్య మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేస్తే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయండి తండ్రి. దేవా, నీ చిత్తమైతే తండ్రి మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ నైటు ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు వెళ్తుండగా తండ్రి, వస్తుండగా మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మాకు తోడై ఉండమని మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీకు సమర్పించుకొని అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.